నమస్తే, welcome to our channel. Chandrababu Naidu garu వైసీపీకి విసిరినటువంటి సవాల్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల ముందు ఏదైతే సిద్ధం సిద్ధం అని ఎగిరిపడ్డారో, మరి ఇప్పుడు చర్చించడానికి అన్ని విషయాలపైన చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీ 11 ఎమ్మెల్యేలతో మీరు అసెంబ్లీకి రావడానికి సిద్ధంగా ఉన్నారా అంటూ బాబు గారు సవాల్ విసిరారు. మరి ఈ సవాల్ని వైసీపీ స్వీకరిస్తుందా, అసెంబ్లీకి వస్తుందా, అసెంబ్లీలో చర్చించడానికి సిద్ధంగా ఉందా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
సిద్ధం సిద్ధం అని ఎగిరిపడ్డారు. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారాలపైన అన్నిటిపైన కూడా మేము మాట్లాడడానికి, అసెంబ్లీలో మాట్లాడడానికి, చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. దివ్యాంగుల పింఛన్ విషయం ఏంటి, ఏ విషయమైనా సరే పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల గురించి కూడా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీ 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావడానికి సిద్ధమా, నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటూ చంద్రబాబు నాయుడు గారు సవాలు విసిరారు. మరి మొత్తానికి ఈ సవాల్ని స్వీకరిస్తుందంటారా వైసీపీ? అసెంబ్లీకి వస్తుందంటారా? అసెంబ్లీలో చర్చిస్తుందంటారా? ఏమంటారు?
11 మంది ఎమ్మెల్యేలు అన్నారా, 11 ఎమ్మెల్యే అన్నారా బాబు గారు? ఇంతకీ 11 మందే కదా అంది. అంటే 11వ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే మాట్లాడతారు కదా, మిగతా ఎవరు మాట్లాడరు కదా. 10వ ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి వస్తాడు, వస్తే ఎందుకు వాళ్ళ అబ్బాయి గురించి మాట్లాడటానికి మాత్రం వస్తాడు ఆయన. అంటే ఇక్కడ సిద్ధం సిద్ధం అని గతంలో అన్నారు, ఇప్పుడు ఎలా అంటారు? అనరు, అనలేరు, అసలు మాట్లాడలేరు. ఎందుకంటే ఈ రోజున సిద్ధం అనడానికి వాళ్ళ దగ్గర ధైర్యం ఎక్కడుంది? గతంలో అంటే అబద్ధాలు చెప్తే వాళ్ళే ఏంటారులే, ఓట్లు వేస్తారు. ఎన్ని అబద్ధాలు ఆడినా కూడా 2019లో ఎన్ని నాటకాలు వేసాం, కోడికత్తి అన్నాము, బాబాయ్ గొడ్డల పోట అన్నాము, నారాసుర రక్త చరిత్ర అన్నాము, చాలా చేసాం. ఇప్పుడు తల్లి చెల్లి ఇద్దరు, ఇంకో చెల్లి బాబాయ్ కూతురు అందరూ కలిసి అతని పరువంతా కూడా తీసేశారు. ప్రజలకు తెలిసిపోయింది వీళ్ళ బ్రతుకు ఏంటనేది అర్థమైపోయింది. ఇంక ఈ రోజున సిద్ధం అంటానికి ఏం లేదు. అయినా ఈ రోజున బాబుగారు సిద్ధం అనగానే వాళ్ళు రెడీ అన్నారనుకో, మీరు రమ్మంటే మేము వస్తామా, మా పరువు మేమే తీసుకుంటామా, మేమేదో నాలుగు గోళ్ల మధ్య మైకి పెట్టుకొని నాలుగు గోళ్ల మధ్య బైబిల్ చదువుతారంటాడు కదా జగన్మోహన్ రెడ్డి, అలానే నాలుగు గోళ్ల మధ్య మైకి పెట్టుకొని మాట్లాడతాం. గతంలో కూడా అంతేగా, ఆయన ఎప్పుడు కూడా ఏ రోజున కూడా పబ్లిక్లో ఎప్పుడు మీటింగ్లు పెట్టలేదు కదా, ఎక్కడ కూడా అంతా రికార్డే, అంతా రికార్డే. సీఎం హోదాలో ఉండి ఏ రోజైనా సరే మరి విలేకరులతోటి సమావేశాలు కానీ, మరి మోడీ గారిని కలిసినప్పుడు బయటకు వచ్చి ఒక చిన్న మాట మాట్లాడటం కానీ ఏది ఉండదు. ఎందుకు వెళ్ళాడో తెలియదు, ఎందుకు వచ్చాడో తెలియదు, ఏం మాట్లాడాడో తెలియదు, మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి అసలు రిజల్ట్ ఏంటో ఏమీ తెలియదు, రాష్ట్రానికి ఏం చేశాడో కూడా తెలియదు. మరి ఇలాంటి వ్యక్తులు ఈ రోజున ఒట్టి అరుపులు, అంటే గొడ్డు అంటారు అది దేనికి అంటే దానికి ఒట్టిపోయిన గొడ్డుకి అరుపులు ఎక్కువ అంట, అది అరవటానికి తప్పించి పాలు ఇవ్వదంట. అట్లాగా వీళ్ళు కూడా అదే మాదిరిగా అరవటానికి తప్పించి వాళ్ళ వల్ల ఉపయోగం లేదు. కేవలం ప్రజలకు ఏదో మేము కూడా ఉన్నాం, మాట్లాడుతున్నాం, జగన్ మాట్లాడమంటున్నాడు, స్క్రిప్ట్ ఇచ్చారు, మాట్లాడితే డబ్బులు ఇస్తారు, ఇట్లా రకరకాల దీంతో మాట్లాడటం తప్పించి ధైర్యంగా వాళ్ళు నిజంగా రాజకీయం అంటే ఏంటి, ప్రజలకు మనం ఏం చేయాలి, అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, సంక్షేమం అంటే ఏంటి, క్షేమం అంటే ఏంటి, అభివృద్ధి అంటే ఏంటి, వీటన్నిటికీ అసలు అర్థాలు తెలుసా?
డయాఫ్రమ్ వాల్ అంటేనే తెలియదు అన్నాడు నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన గతంలో అంబటి రాంబాబు గారు. ఈ రోజున ఆయన మాట్లాడతారు బుడమేరు గురించి. అక్కడ వచ్చిన ₹1 కోటి పెట్టి ఏం చేస్తారో తెలియదు, ఇచ్చారంట విరాళం వాళ్ళు. ఆ ₹1 కోటి ఏం చేస్తారో కూడా తెలియదు ఇంతవరకు ఎవ్వరికి కూడా, చెప్పుకున్నారు అంతే. అంటే వీళ్ళు ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారికి నిజంగా వీళ్ళతో దేనికైనా పోటీ పడే ఇది అసలు అది మనం చెప్పలేం కూడా. ఎందుకంటే ఆయన స్థాయి, ఆయన వేరే వేరే లెవెల్ అనమాట. అసలు వీళ్ళకి ఎవరికి కూడా అది ఆయనతో మాట్లాడాలన్నా కూడా వీళ్ళు సరితూగలేని వ్యక్తులు. ఆయన వీళ్ళ నోటి వెంట ఆయన పేరు దల్చాలన్నా కూడా సరితూగలేని వ్యక్తులు. మరి ఇలాంటి వీళ్ళు ఈ రోజున నిన్నగా మొన్న పుట్టిన పార్టీ వీళ్ళది, ఎవరిదో పార్టీ లాక్కున్నారు వీళ్ళు. వీళ్ళు కూడా స్వయంగా దాన్ని ఏమి వీళ్ళు పెట్టిన పార్టీ కాదు, ఆ పార్టీకి అర్థం తెలియదు, అసలు వైఎస్ఆర్సిపి అంటే ఏంటి అనేది కూడా ఎవరికి సరిగ్గా తెలియదు.
మేడం, ఇక్కడ ఇంకో అంశం మేడం, ఇప్పుడు వైసీపీ నుంచి ఏదో కొందరు మాట్లాడుతున్నారు, అప్పుడప్పుడు బయటకు వస్తున్నారు, ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వం సూపర్ 6 సూపర్ 7 అన్నది ఏమీ చేయట్లేదు, ఇంకా ఇటువంటి ప్రచారాలు ఎన్నో చేస్తున్నారు. ఇప్పుడు స్వయంగా చంద్రబాబు నాయుడు గారే మీరు ఏది అడిగినా నేను చెప్పడానికి రెడీగా ఉన్నా, అసెంబ్లీకి రండి అంటూ సవాల్ విసురుతున్నారు. వస్తారంటారా?
మొన్నటి వరకు వచ్చే ఆలోచన ఏమైనా ఉందేమో కానీ ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మాటలతోటి వాళ్ళు డోర్లు క్లోజ్ చేసుకొని రూములో కూర్చొని ఉంటారు. చచ్చినా ఇంకా రామురా బాబు ఇంకా అయిపోయింది, ఓహో వీళ్ళు ఈ విధంగా ప్లాన్లో ఉన్నారు, వీటి గురించి మనం చర్చ పెట్టమంటున్నారు, మేము ఎక్కడ మాట్లాడతాము, ఇప్పుడు దాకా ఏదో ఆబ్సెంట్ పడకూడదు కాబట్టి వెళ్ళి ఆబ్సెంట్ వేయించుకొని దొంగ సంతకాలు చేసైనా వచ్చాం గతంలో, ఈ రోజున చర్చకు సిద్ధమా అన్న తర్వాత అక్కడికి వెళ్ళామంటే మేము అయిపోయాము, ఏదో వెళ్దాము గొడవ చేసేసి వచ్చేద్దాం అనుకున్నాము. మరి ఈరోజు నిజంగా ముఖ్యమంత్రి గారి మాటలు మాట్లాడిన దానికి ఇంకా రూములో తలుపులు వేసుకోవడం కూర్చోవడం తప్పించి ఏదన్నా ఎక్కడన్నా వాళ్ళ మనసులో ఆలోచన ఉన్నా కూడా దాన్ని కూడా వాళ్ళు తుడిపేసి ఉంటారు. అంత భయభ్రాంతులకు వాళ్ళు గురైపోయి ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ ధైర్యం లేదు. ఏం ఎలా చేస్తారు వాళ్ళ చర్చ, ఏం తెలీదు. ఆనియన్ పొటాటో అని చెప్పేసి ఆ ఉల్లిగడ్డని ఏమన్నాడు, బంగాళదుంపనే కదా అంటారు, ఆనియన్ అని అన్నారు. మరి ఆయన ఏం మాట్లాడతారు? మళ్ళీ ఈ రోజున వచ్చేసి హెరిటేజ్లో ఎంత కమ్ముతున్నారు ఉల్లిపాయలు అంటున్నాడు. అంటే ఇంకా ఇంగ్లీష్ మాట్లాడితే తిరిగి అర్థం కాదులే అని చెప్పేసి ఇంకా ఉల్లిలోకి వచ్చేసాడు అనమాట. కన్న తల్లిని గౌరవించడం తెలియదు. కన్న తండ్రి మరణించిన రోజుగా మరి ఆయన సమాధి దగ్గర ఎట్లాంటి కార్యక్రమాలు చేశాడో చూసాము. వీళ్ళు ఈ రోజున అసెంబ్లీ గురించి వచ్చి అక్కడికి ప్రజల గురించి మాట్లాడే ధైర్యం ఎవ్వరికీ లేదు, 11వ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారితో సహా. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన ఏదైతే కోరుకుంటున్నారో ఈ రోజున వాళ్ళు వస్తే ఈ చర్చకు దేనికైనా మేము సిద్ధమని, మొన్నటి వరకు మేము సిద్ధం సిద్ధం అన్న వాళ్ళు ఇంక మేము సిద్ధంగా లేము, దేనికి మేము సిద్ధంగా లేము అని చెప్పేసి చెప్పకనే చెప్తున్నట్లు రేపు అసెంబ్లీ సమావేశాల టయానికి మనకు అర్థమైద్ది.
ఏంటి మేడం సవాల్? ఒక పక్క అసెంబ్లీకి రాకపోతే డిస్క్వాలిఫై అయ్యే అవకాశాలు ఉన్నాయి. వైసీపీ పరిస్థితిని ఏ విధంగా చూడాలంటారు?
మొన్న ఢిల్లీలో గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఇద్దరు కూడా మీడియా ముఖంగా చెప్పారు, ఖచ్చితంగా ఈసారి అసెంబ్లీ సమావేశాలకు అందరూ రావాలి, వచ్చి మీ గౌరవాన్ని మీరు నిలబెట్టుకోండి, ప్రజల పట్ల మీకున్న గౌరవాన్ని వాళ్ళు నిలబెట్టేటట్లు మీరు చూడండి. మరి అంతే కదా, ప్రజలు మీ గౌరవాన్ని నిలబెట్టాలంటే మీరు వాళ్ళ తరపున వాళ్ళకున్న సమస్యల్ని చెప్పాలి. అక్కడ ఈ రోజున ప్రతిపక్ష హోదా ఉంటేనే మేము వస్తామని మొన్నటి వరకు గగ్గోలు పెట్టారు. ఇంకా అసలు ఎవరు ఎక్కడా కూడా వచ్చే పరిస్థితి లేదు. ప్రజలేనంట మా ప్రతిపక్ష హోదా తీసేసింది. మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ వీళ్ళంతా కూటమిగా ఏర్పడి మా ప్రతిపక్ష హోదా వాళ్ళు తీసేసుకున్నారేమో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు కదా ఏ విషయాలు, గందరగోళంగా మాట్లాడుతూ ఉంటారు ఆయన. ఆయన ఏమనుకున్నారు తర్వాత చెప్పారు క్లియర్గా, బాబు మీ ప్రతిపక్ష హోదా తీసేసింది ఎవరు అంటే ప్రజలు, ప్రజలు మిమ్మల్ని 11కు పరిమితం చేశారు, కాబట్టి మీరు కోరుకోవాల్సింది ప్రజల్ని, కాబట్టి ఆ ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా తీసేశారు కాబట్టి మీరు ఈ రోజున ప్రతిపక్ష హోదాలో కూర్చోటానికి ఇవ్వటానికి మేమెవరం, తీసుకోవటానికి మీరెవరు అని చెప్పేశారు. తర్వాత అసెంబ్లీలో దొంగ సంతకాలు పెట్టేసి వెళ్ళిపోయారు. ఈ రోజున వస్తారా రారా సిద్ధమా అంటే ఈ విధంగా మీరు వచ్చేసి మేము ఏది పట్టిసీమ, లేకపోతే అమరావతి, లేకపోతే లిక్కర్ స్కామో, పోలవరమో, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో గతంలో 2019 నుంచి 24 వరకు ఏం చేశారు, ఇట్లాంటి వాటి మీద క్వశ్చన్ అడిగితే మాత్రం పొరపాటున రావు. ఏం క్వశ్చన్స్ అడగకుండా మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టేసి ఓ 11 నిమిషాలుండి 11 సెకండ్లు 11 మంది సంతకాలు పెట్టి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం. ఇది మాత్రం క్లారిటీ.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.
నమస్తే.